కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో శెట్టివారాల బోనాలు. తెలంగాణ సంస్కృతిలో మార్గశిర మాసం నవంబర్ నుంచి డిసెంబర్ అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో వచ్చే శెట్టివారాలు, 6 శనివారాలు జిల్లా అంతటా భక్తి శ్రద్ధలతో నిర్వహించే మల్లిఖార్జున స్వామి బోనాలకు వేదికగా నిలుస్తాయి. శెట్టివారాలు ప్రారంభం కాకముందే భక్తులు తమ ఇళ్లను శుభ్రం చేసుకుని పరిసరాలను పవిత్రంగా ఉంచుతారు. బోనం సమర్పించే రోజున కుటుంబ సభ్యులు అందరూ ఉపవాసం పాటిస్తారు. బోనం తయారీ, దీనినే పాసం అని కూడా అంటారు. పవిత్రమైన కొత్త బియ్యం మరియు బెల్లం కలిపి దీనిని తయారు చేస్తారు. ఇది స్వామివారికి సమర్పించే ముఖ్యమైన నైవేద్యం. సమర్పణ: వండిన బోనాన్ని మొదటిగా దేవాలయంలో లేదా ఇంటి దగ్గర మల్లిఖార్జున స్వామికి సమర్పించి మొక్కును తీర్చుకుంటారు. అనంతరం ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు స్వీకరిస్తారు. భక్తులు తమ ఇళ్ల వద్ద, వివిధ గ్రామాలలో ఉన్న ఇతర శివాలయాల వద్ద కూడా బోనాలు సమర్పిస్తారు. ఈ విధంగా శెట్టివారాలు ఆసిఫాబాద్ జిల్లాలో మల్లిఖార్జున స్వామి పట్ల ప్రజలకు ఉన్న అచంచలమైన భక్తి మరియు సాంస్కృతిక వారసత్వంను ప్రతిబింబిస్తాయి.